వైసీపీకి మాజీ మంత్రి దాడి రాజీనామా. వైసీపీకి గట్టి షాక్ తగిలింది. వైసీపీకి మాజీ మంత్రి దాడి వీరభద్రరావు రాజీనామా చేశారు. మంగళవారం తన రాజీనామా లేఖను సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వీరభద్రరావు పంపించారు. తన అనుచరులతో కలిసి పార్టీ వీడుతున్నట్లు ఏకవాక్యంతో రాజీనామా లేఖ రాశారు. సీఎంతో పాటు ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, ఎంపీ విజయసాయిరెడ్డికి రాజీనామా లేఖను పంపించారు. ఈ నేపథ్యంలో దాడి తనయుడు రత్నాకర్ ప్రెస్ మీట్ పెట్టి మీడియాతో మాట్లాడారు.
ఈరోజు నాన్నగారు దాడి వీరభద్ర గారు, అలాగే నేను, అన్నయ్య దాడి జయవీర్ గారు, అలాగే మా కుటుంబ సభ్యులు, అలాగే మా అనుచర వర్గం అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ఇందాకట 3 గంటలకే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రాజీనామా లేఖని పంపించడం, అలాగే సమాచారం కొరకు సాయిరెడ్డి గారికి, అట్లాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా తెలియపరచడం జరిగింది. మరి వైఎస్ఆర్ పార్టీని వీడి మా మాతృ సంస్థ అయినటువంటి తెలుగుదేశం పార్టీలో చేరడానికి నిర్ణయం తీసుకున్నాం. అందులో భాగంగా గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా నారా లోకేష్ గారిని రేపు వారిని కలవబోతున్నాం. వారిని కలిసి వారితో రేపు చర్చించడానికి మా నాన్నగారు, మేము అందరం కూడా అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా రేపు వారితో చర్చించిన తర్వాత పూర్తి వివరాలు రేపు అందరికీ, ప్రజలందరికీ, అలాగే ప్రెస్ వారందరికీ కూడా తెలియపరుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.
అనకాపల్లి జిల్లా వైసీపీకి మరో భారీ షాక్. వైసీపీ సీనియర్ నాయకుడు దాడి వీరభద్రరావు రాజీనామా. వైసీపీకి గుడ్ బై చెప్పిన దాడి వీరభద్రరావు, దాడి రత్నాకర్. త్వరలో టీడీపీ తీర్థం తీసుకున్న దాడి రత్నాకర్, దాడి వీరభద్రరావు. సొంత గూటికి దాడి వీరభద్రరావు ఫ్యామిలీ.
వైసీపీకి మాజీ మంత్రి దాడి రాజీనామా. వైసీపీకి గట్టి షాక్ తగిలింది. వైసీపీకి మాజీ మంత్రి దాడి వీరభద్రరావు రాజీనామా చేశారు. మంగళవారం తన రాజీనామా లేఖను సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వీరభద్రరావు పంపించారు. తన అనుచరులతో కలిసి పార్టీ వీడుతున్నట్లు ఏకవాక్యంతో రాజీనామా లేఖ రాశారు. సీఎంతో పాటు ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, ఎంపీ విజయసాయిరెడ్డికి రాజీనామా లేఖను పంపించారు. ఈ నేపథ్యంలో దాడి తనయుడు రత్నాకర్ ప్రెస్ మీట్ పెట్టి మీడియాతో మాట్లాడారు.